హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ని అయితే స్టార్ట్ చేసేద్దాం. Welcome to Bindu vlogs. And ఈరోజు వ్లాగ్లో karthikamasam అయితే స్టార్ట్ అయిపోయింది కదండి. అందులోనూ క్షీరాబ్ది ద్వాదశి రోజు తులసమ్మ కళ్యాణం అయితే చేస్తారు కదా, అదంతా కూడా నేను ఈ వ్లాగ్లో మీకోసం షేర్ చేసుకోబోతున్నాను. అండ్ వీడియోనైతే ప్లీజ్ లైక్ చేసేసేయండి, ఫస్ట్ డే లైక్ చేయండి, లేదంటే మర్చిపోతారు. అండ్ కొత్త వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ ఈ thulasi pooja మా అమ్మ చాలా బాగా చేస్తుందండి. నేను ఇంకా స్టార్ట్ అయితే చేయలేదు, పిల్లలు కొంచెం పెద్దయ్యాక చేయాలి. అండ్ మా అమ్మ అయితే ఎవ్రీ ఇయర్ చాలా బాగా చేస్తుంది. అండ్ మేమైతే రేణిగుంటకి వెళ్ళిపోయామండి. ఈవినింగ్ వెళ్ళాము, సండే ఈవినింగ్ అయితే ఈ పూజ చేస్తూ ఉన్నారు. అండ్ మా అమ్మ ఎంత బాగా డెకరేట్ చేసేసి మేము వెళ్ళేలోపే మొత్తం రెడీ చేసేసి దీపాలు అవి కూడా పెట్టేసి పెట్టున్నారనమాట. అండ్ ఫుల్ గాలి వస్తూ ఉంటుంది కదా, అండ్ ఫస్ట్ ఫ్లోర్ వీళ్ళది, అందుకని చెప్పి వెనక అలా చీర అయితే అడ్డంగా పెట్టున్నారండి. కానీ గాలిని మనం ఆపగలమా చెప్పండి, వస్తూనే ఉంటుంది. అండ్ దేవుడికి పెట్టడానికి ఇంకా ఈ శారీ అయితే ప్లేట్లో పెట్టడానికి అని చెప్పి కట్ చేసి బ్లౌజ్ బిట్ పెడుతూ ఉన్నారు. అండ్ స్నేహ అయితే మా అమ్మకి హెల్ప్ చేస్తూ ఉంది. రాగానే స్నేహ భలే హెల్ప్ చేసేస్తా ఉంది. ఇంకా మోక్ష మా ఆయన వచ్చారు. అప్పటికి ఈవినింగ్ కదా, ఇంకా రాగానే మా అమ్మ మాకు కాఫీ పెట్టించేసింది. అండ్ పిల్లలకి బూస్ట్ అయితే ఇచ్చేసింది. మంచిగా తాగేసి ఇంకా పూజ చేసుకోవడానికి రెడీ అవుతున్నాం అనమాట. మేమైతే రెడీ అయిపోయే వచ్చేసాము. మా అమ్మ ఇంకా రెడీ అవుతూ ఉంది. అండ్ ఇంకా దీపాలు అవి పెడదామని చెప్పి ఇంకా నేను కాఫీ తాగేసి ఇంకా వెళ్ళాలి. చాలా ఇయర్స్ నుంచి మా అమ్మ చేస్తూ ఉందండి పూజ. మేము చిన్నప్పటి నుంచి కూడా చేసుకుంటూ ఉందనమాట. లాస్ట్ 2 ఇయర్స్ అనుకోని అవంతరాల వల్ల చేసుకోలేకపోయింది. అండ్ ఈ ఇయర్ అయితే సక్సెస్ఫుల్గా చాలా బాగా పూజ అయితే జరిగిందనమాట. అండ్ నేనైతే ఇక్కడ దీపాలు పెడుతూ ఉన్నానండి. అండ్ thulasikota చూస్తున్నారా, మా అమ్మ భలే పెయింటింగ్ వేసి బాగా చేసింది కదా. అండ్ ఈ thulasikota కూడా చాలా ప్లేసెస్ తిరిగి దేవుడు లక్ష్మీదేవి ఉండేలాగా, అటు సైడ్ కృష్ణుడు ఉండేలాగా సెలెక్ట్ చేసుకునింది. ఇంకా మా అమ్మ అయితే కొత్త చీర కట్టేసుకొని రెడీ అయిపోయింది. స్నేహ వెళ్ళి వీడియో తీస్తూ ఉందండి. నేనేమో దీపాలు పెడుతూ ఉన్నానా, ఈలోపు స్నేహ వెళ్ళి వాళ్ళ అమ్మమ్మని వీడియో తీస్తూ ఉంది. అండ్ నేను పెట్టడము గాలి రావడము, నేను పెట్టడము గాలి రావడము జరుగుతూనే ఉంది. ఓకే, వెలిగినన్ని దీపాలు వెలగని అని చెప్పి కొన్ని అయితే పెట్టేశానమాట. అండ్ ఈ thulasi pooja karthikamasamలోనే చేస్తారండి. ఈ thulasi పూజని thulasialyanam అని అంటారు. అండ్ ఇది క్షీరాబ్ది ద్వాదశి రోజు కార్తీక మాసంలో జరుపుకుంటారు. ఆ రోజు thulasi చెట్టుకి ఉసిరి చెట్టుతో వివాహంలాగా జరిపిస్తారనమాట. సో ఉసిరి చెట్టును కూడా తీసుకొని వచ్చి పక్కన అయితే ఇలా పెట్టుంటారు. ఈ పూజ ఎవరైనా చేసుకోవచ్చండి.
అండ్ అలాగే చాలా నిష్టగా ఆ రోజంతా ఒక్క పొద్దు ఉండేసి, అంటే ఫాస్టింగ్ ఉండేసి ఈవినింగ్ ఇలా పూజ చేసుకుంటారు. మీకు తోచినంత నైవేద్యం చేసి పెట్టుకోవచ్చు. ముఖ్యంగా పరమాన్నం చేసి పెడితే చాలండి, అంటే బెల్లం పొంగల్ చేసి పెడితే సరిపోతుంది. అండ్ అలాగే దేవుడికి దీపాలు అండ్ అలాగే ఉసిరికాయతో పెట్టే దీపాలైతే ఇంకా మంచిది. దొరకకపోతే మామూలుగా మట్టి ప్రమిదలలో దీపాలైతే పెట్టేసుకోండి. అండ్ మా అమ్మ దేవుడి రూమ్లో ఫస్ట్ అయితే దేవుడికి దీపం పెట్టేసి అగరబత్తి అంతా వెలిగించేసి తర్వాత ఇంకా thulasi పూజకి రెడీ అవుతుందన్నమాట. ఫస్ట్ అయితే ఇక్కడ దీపం పెట్టేసింది, నేనైతే అక్కడ దీపం పెట్టేసి ఉన్నాను. మనం ఎప్పుడూ thulasi చెట్టు దగ్గర దీపం పెడుతూనే ఉంటాం కదండి. అండ్ ఇప్పుడు కార్తీక మాసంలో మీ ఇంట్లో thulasi చెట్టు ఉన్నా ఉసిరి చెట్టు ఉన్నా దీపాలు పెట్టడం చాలా మంచిదండి. అండ్ ఈ కార్తీక నెలలోనే మనం 365 దీపాలు అయితే వెలిగించి పెడుతూ ఉంటాం కదా. కొంతమంది టెంపుల్కి వెళ్ళి పెడుతూ ఉంటారు, కొంతమందికి టెంపుల్కి వెళ్ళడం వీలు కాని వాళ్ళు ఇలా thulasi చెట్టు దగ్గర లేదంటే ఉసిరి చెట్టు దగ్గర పెడితే కూడా మీకు అదే పుణ్యం లభిస్తుందండి. ఈ క్షీరాబ్ది ద్వాదశి రోజు thulasi చెట్టుని మంచిగా మొత్తం కూడా క్లీన్ చేసేసుకొని thulasi చెట్టు దగ్గర పసుపు కుంకుమ పెట్టి ముగ్గులు వేసుకొని మంచిగా పువ్వులతో అలంకరించి అలాగే దీపాలతో అలంకరించి మీకు తోచిన నైవేద్యం పెట్టుకొని దేవుడికి ఇలా అయితే చేసుకోండి. చాలా పుణ్యం వస్తుందండి. కుటుంబంలో ఏమైనా చిరాకులు అండ్ అలాగే టెన్షన్స్, ఏదైనా బాధలు అలాంటివి ఉన్నా కూడా నమ్మకంగా ఈ పూజ చేసుకోండి. మీ కుటుంబంలో భర్త లేదా భార్యకి ఏదైనా అనారోగ్య సమస్యలు ఏదున్నా కూడా చేసుకోండి, అన్నీ మంచి జరుగుతుంది. కానీ నమ్మకంతో నిష్టగా ఈ పూజ అయితే చేసేసుకోండి. ఇది నేను చెప్పింది కాదండి, పెద్దవాళ్ళు చెప్పిన మాటలు. అండ్ మా అమ్మ అయితే ఇక్కడ పూజ చేసుకుంటూ ఉంది కదా, పూజ మంత్రాలు అవి చదివి చేసుకుంటుంది ఎవ్రీ ఇయర్ కూడా. మామూలుగా బుక్లో చూసి చదివేది, ఈసారి నేను చెప్పించాను, అంటే ఫోన్లో కూడా ఉంటుంది, చూసి చదువుకొని చేసుకో అని చెప్పాను. అందుకని ఫోన్లో చదువుతూ ఉంది. అండ్ మా అమ్మకి గూగుల్లో సెర్చ్ చేసి చేయడం రాదనమాట, అందుకని యూట్యూబ్లో పెట్టేసుకొని వాళ్ళు చెప్తూ ఉంటే ఇంకా పూజ చేసుకుంటూ ఉంది. ఇక్కడ తమలపాకు మీద కుంకుమ పెట్టుకుంటూ అష్టోత్తర శతనామావళి అయితే చదువుకుంటూ ఉందన్నమాట. ఫస్ట్ అయితే వినాయకుడి అష్టోత్తరం చదివేసింది, తర్వాత లక్ష్మీదేవిది అండ్ తర్వాత తులసమ్మదైతే చదివి ఇంకా హారతి అయితే ఇస్తోందండి. టైం అయితే 6, 6:30 అయింది అంతే. అండ్ ఇంకా టెంకాయ కూడా కొట్టేసి తర్వాత ఇంకా పూజ అయితే చేసుకుంటూ ఉంది. మా అమ్మ లాస్ట్ 2 ఇయర్స్ బ్యాక్ కూడా ఇలానే పూజ చేసి ఉసిరి చెట్టు అయితే మాకిచ్చిందనమాట. అంటే ముందర నాటుకోవడానికి మాకు ప్లేస్ ఉంది కదా, అందుకని చెప్పి ఇచ్చింది. సో మంచిగా అయితే చెట్టు ఎంత బాగా వచ్చాయో, కాయలు కూడా కాసాయండి. నేను కూడా మీతో లాస్ట్ వ్లాగ్స్లో షేర్ చేసున్నాను. సో చిన్ని చిన్ని ఉసిరికాయలు కూడా కాసాయి. చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. మా ఇంట్లో అయితే ఇప్పుడు thulasi చెట్టు అండ్ అలాగే ఉసిరి చెట్టు రెండు ఉన్నాయండి. కాకపోతే నేను ఉసిరి చెట్టు దగ్గర దీపాలు పెట్టడం అలా ఏమీ చెయ్యలేదు. అట్లీస్ట్ karthikapournami రోజైనా చేయాలి. karthikamasam అంటేనే శివుడికి ఇష్టమైన మాసం కదండి. అండ్ అందులోనూ లక్ష్మీదేవికి అండ్ అలాగే తులసమ్మకు కూడా చాలా విశిష్టత కలిగిన మాసం అన్నమాట. సో ఎవరైనా సరే ఈ పూజ అయితే చేసుకోవచ్చండి. హ్యాపీగా మీరందరూ కూడా పూజ అయితే చేసుకోవచ్చు. అండ్ లక్ష్మీదేవి కటాక్షం కూడా మీ అందరికీ అయితే లభిస్తుంది. విష్ణుమూర్తి కటాక్షం మీకు లభిస్తుంది. అండ్ అలాగే తులసమ్మ దీవెనలు కూడా మీకైతే ఉంటాయి. ఎవరైనా చేసుకోవాలి అనుకుంటే మాత్రం చేసేసుకోండి. అండ్ ఇంకా 2 రోజుల్లో karthikapournami కూడా ఉంది కదా. అందరూ జాగ్రత్తగా ఉండండి. హెవీ రషెస్ ఉండే టెంపుల్కి వెళ్ళండి, కాకపోతే జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే చూస్తూ ఉన్నారు కదా, టెంపుల్స్కి వెళ్ళి ఎంతమంది చనిపోయారో. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. అందరూ టెంపుల్కే వెళ్ళి ఒత్తులు వెలిగించి దీపాలు పెడితేనే పుణ్యం వస్తుంది ఇలా అంటా ఏమీ లేదండి. మీ ఇంట్లో thulasi చెట్టున్నా లేదా ఉసిరి చెట్టున్నా ఎక్కడైనా సరే మంచిగా 365 ఒత్తులు వెలిగించి హ్యాపీగా టెంకాయ కొట్టేసుకొని హ్యాపీగా పూజ చేసుకోండి. మళ్ళీ కార్తీక నెలలోనే అదే రోజు కాకుండా ఇంకెప్పుడైనా దేవుడి గుడికి వెళ్ళండి. అండ్ అదే రోజు వెళ్ళి ఇబ్బంది పడడం ఎందుకు? అండ్ అలాగే చూస్తున్నారు కదా, సిచ్యువేషన్స్ అస్సలు బాగాలేదండి. జనాలందరూ ఒక్కసారిగా వెళ్ళి ఏమవుతోందో జరుగుతోందో చూస్తున్నారు కదా. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. హెవీ రషెస్ లేని టెంపుల్స్కి వెళ్ళండి. హెవీగా రష్ ఉన్నారు అనుకుంటే మాత్రం జాగ్రత్తగా ఉండండి. ఇంటి దగ్గరే పూజ చేసుకోండి హ్యాపీగా. ఈ నెలంతా ఉంది కదా, ఎప్పుడైనా వెళ్ళి వెలిగించవచ్చండి. దేవుడు గుళ్ళో ఒక్కటే ఉండరండి, ప్రతి ఒక్కరి మనసులో ఉంటారు, ప్రతి చోట ఉంటారు, చిన్న పిల్లల్లో ఉంటారు, thulasi చెట్టులో ఉంటారు, ఇలా చాలా ప్లేసెస్లో ఉంటారు. గుళ్ళో ఒక్కటే ఉంటారు అనుకొని వెళ్ళి అలాగా చనిపోవడం ఇవంతా ఎందుకు చెప్పండి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అండ్ నేను కూడా ఇక్కడ హారతి అయితే ఇచ్చేసానండి. పూజ మొత్తం మా అమ్మ చేసింది. నిష్టగా ఒక్క పొద్దు అంతా అనింది. ఇంకా నేనైతే హారతి ఇచ్చేసి మొక్కుకున్నాను. అండ్ నేను కూడా ఈసారి చూడాలండి, ఈసారి ఖచ్చితంగా చేసుకోవాలి పూజ. ఇంతేనండి, పూజ అయితే అయిపోయింది. మంచిగా హారతి ఇచ్చేసి మొక్కుకున్నాను. తర్వాత 5 మంది ముత్తైదువుల్ని పిలిచి తాంబూలం ఇస్తే మంచిది ఆ రోజు, అందుకని చెప్పి ఇంకా మా అమ్మ ఫోన్ చేసి పిలుస్తూ ఉంది. అండ్ వాళ్ళకి ఇవ్వడానికి గుగ్గుళ్ళు అయితే పెట్టిందండి. వాళ్ళందరికీ తాంబూలం ఇచ్చేసింది. పిల్లలైతే పానీపూరి తింటున్నారు, వాళ్ళ తాత తెచ్చిచ్చారు. ఇంకా లాస్ట్లో నాకైతే తాంబూలం ఇస్తా ఉంది. వీడియో తీసే వాళ్ళు ఎవ్వరు లేరని ఫోన్ అయితే అక్కడ పెట్టేసి ఇలా వీడియో తీసుకుంటూ ఉన్నానన్నమాట. అండ్ ఇక్కడ మా అమ్మ నాకు ప్లేట్ ఇచ్చిన తర్వాత ఆశీర్వాదం తీసుకో అని చెప్పింది. అందుకని మళ్ళీ వెళ్ళి ప్లేట్ అయితే తీసుకొని వచ్చింది. అండ్ ఇప్పుడైతే ఆశీర్వాదం తీసుకుంటూ ఉన్నానన్నమాట. ఎవ్రీ ఇయర్ మా అమ్మ ఏదో ఒకటి ఇస్తూ ఉంటుందన్నమాట. అంటే స్టీల్ ప్లేట్ అయినా కానీ లేదంటే జాకెట్ బిట్స్ అయినా అలా ఇస్తుంది. ఈసారి యాపిల్ షేప్ ప్లేట్ అయితే ఒకటి ఇచ్చింది. అండ్ ఇదైతే పసుపర్తిలో లాస్ట్ ఇయరే పర్చేస్ చేసింది. లాస్ట్ ఇయర్ కొన్ని కారణాల వల్ల ఇవ్వలేకపోయింది, ఈ ఇయర్ ఇచ్చింది. అండ్ ఇంకా అంతేనండి. ఇంకా తర్వాత నైట్ అయిపోయింది. ఇంక మేమైతే స్టార్ట్ అయిపోయి ఇంటికి వెళ్తున్నాం. పిల్లలకి మళ్ళీ స్కూల్ ఉంది కదా, బై బై చెప్పేసి వెళ్ళిపోతున్నాం. ఇంతేనండి ఈరోజు వ్లాగ్. పూజ అయితే హ్యాపీగా ప్రశాంతంగా చేసుకున్నాము. Thanks for watching అండి. లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. See you in another vlog. ఇంకొక మంచి వ్లాగ్లో మీ అందరినీ కలుస్తాను.